నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరన్నా?
నా పేరు సయ్యద్ బషీర్.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నా?
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
బీఆర్ఎస్ నుంచి టికెట్ ఎవరికి ఇస్తే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను?
వాళ్ళ మెసేజ్కు ఆల్రెడీ ఇచ్చిందని చెప్తారు కదా, ఇచ్చింది కదా వాళ్ళ మెసేజ్కే.
మాగంటి సునీత.
మాగంటి సునీత గారికి. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారు చేసిన డెవలప్మెంట్ గురించి చూస్తే ఆమెకే ఇస్తే బాగుంటుంది అనుకున్నాము, ఆమెకే ఇచ్చిర్రు. ఆమెకి ఇస్తే కంపల్సరీ గెలిపించుకుందాం అనుకున్నాము, గెలిపించుకుంటాం మేము కంపల్సరీ ఆమె.
ఇప్పుడు కొత్తగా హెచ్వైసి సల్మాన్ ఖాన్ అని ఇండిపెండెంట్ క్యాండిడేట్ పేరు కూడా వినిపిస్తుంది, ఆయన గురించి ఏమంటారు?
ఇంకో ఏదో మైనారిటీ వచ్చేసి ఏదో మైనారిటీ వాళ్ళకు హెల్ప్ చేస్తుర్రు, కరెక్టే, ఓకే, చేయని హెల్ప్ నో ప్రాబ్లం. కానీ ఇట్లా కొన్ని నెలలు కొన్ని రోజులు వచ్చేసి హెల్ప్ చేస్తే ఎలక్షన్ గెలవరు కదా. ఎలక్షన్ అనేది అలాగుంటుంది. సరే హెల్ప్ చేస్తుర్రు మీరు, అందరికీ తెలుసు ఎలక్షన్ వస్తున్నాయి, అందరు వస్తుర్రు హెల్ప్ చేయడానికి, మీరు కూడా చేస్తుర్రు, కరెక్టే, మంచిదే. కానీ మీరు ఎలక్షన్ అనేది గెలవరు. ఇన్ని హెల్ప్ చేస్తే కొంతమందికి రేషన్లు ఇచ్చేసి కొంతమందికి హెల్ప్ చేస్తే అట్లా ఎలక్షన్ గెలవరు. ఎలక్షన్ అనేది ఎలాగుంటుంది, దానికి క్యాండిడేట్ 5 సంవత్సరం దాకా మాకు ఏం చేస్తాడు, గవర్నమెంట్తో ఏమి ఇప్పిస్తాడు, గవర్నమెంట్తో డెవలప్మెంట్ ఏం చేపిస్తుంది అనేది జనాలు చూస్తారు. కానీ ఇట్లా వచ్చేసి ఒక ఎవరికో రేషన్లు ఇచ్చేసి ఎవరికో హెల్ప్ చేసేసి అంటే అట్లా ఎలక్షన్ గెలవరు. అది అయ్యే పని కాదు అది.
కాంగ్రెస్ పాలన ఎలా ఉందంటారు?
కాంగ్రెస్ అనేది పాలన ఇప్పుడు వచ్చేసి గవర్నమెంట్ ఇప్పుడు 22 మంత్స్ అయిపోయింది. ఏదో మంచి చేస్తాం ఆశ గురించి ఆశల ఊరోళ్ళు గెలిపించుకున్నారు. మేము సిటీలో వాళ్ళు మొత్తం బీఆర్ఎస్కి గెలిపించినాం. గెలిపించుకున్న తర్వాత ఇప్పుడు ఈయన హైడ్రా అని పబ్లిక్లో ఏదో భయం పెట్టిండో దాంతో చాలా కాంగ్రెస్కు లాస్ అయిపోయింది. హైడ్రా అనేది చాలా గరీబ్ వాళ్ళకి, పేదవాళ్ళకి చాలా చాలా కష్టం దానికి. ఎందుకంటే ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఒక మనిషి కనీసం 20 సంవత్సరం సంపాదిస్తే ఒక చిన్న ఇల్లు కట్టుకుంటాడు. దాంట్లో మీరు హైడ్రా వచ్చి మా గరీబ్ వాళ్ళకు, మీడియం క్లాస్ వాళ్ళకు హైడ్రా అనేది ఏం తెలియదు. అంటే చెరువు ల్యాండా లేకుంటే గవర్నమెంట్ ల్యాండా ఎవరి ల్యాండ్ అనేది తెలియదు. ఎవరు అమ్మేస్తే వాళ్ళు కొనేస్తారు పాపం. ఇప్పుడు నువ్వు వచ్చేసి అది హైడ్రా అని కూలగొట్టేస్తున్నావు. వాళ్ళకు చాలా లాస్ట్. ఎంత 20 సంవత్సరం 30 సంవత్సరం జమ చేసిన తర్వాత నువ్వు ఇట్లా కూలగొట్టేస్తే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ భయంతో కాంగ్రెస్కు ఓటు వేయరు చాలా మంది.